హాయ్, హలో, నమస్తే, welcome to అమ్ము కిచెన్. చూస్తున్నారు కదండి, ఇవాళ మా పక్కింటి ఆవిడ జొన్న రొట్టెలు చేస్తుంటే వీడియో తీయాలనిపించిందండి నాకైతే. వాళ్ళు చేయడం చాలా బాగా నచ్చింది నాకు. కట్టెల పొయ్యి మీదే కాల్చుకొని తింటారండి వీళ్ళు కంపల్సరీ. గ్యాస్ అనేది వాడరు, గ్యాస్ ఉంది కానీ వాడరు. రొట్టె చేశారు అంటే జొన్న రొట్టె ఖచ్చితంగా వీళ్ళు ఇలా కట్టెల పొయ్యి వాడతారు. ఈ విధంగా పెట్టుకొని వాడుతున్నారు. సిమెంట్ పొయ్యి అండి, ఎక్కడ కావాలంటే అక్కడ జరిపేసి పెట్టేసుకుని వాడేసుకుంటున్నారు. అదే మామూలు మూడు రాళ్ళు పెట్టి పెడితే కదిలించడానికి ఉండదు కదా, దీన్ని ఈ విధంగా వాడుకుంటున్నారు. చూసారు కదా, ఆవిడ ఎప్పటి పిండి అప్పుడు కలుసు కలుపుకుంటుందంట అండి. అంటే ఏ రొట్టెకి కావాల్సిన పిండి ఆ రొట్టెకి సరిపడా పిండి మళ్ళీ కలిపేసుకుంటుంది. చూసారా ఎంత చక్కగా చేస్తుందో, రౌండ్గా గుండ్రంగా ఎంత బాగా వస్తుందో. కొంచెం పిండి తీసిందండి పక్కకి, అదే నాకు అర్థం కాలేదు. చక్కగా రెండు చేతులతో కొట్టేసి రొట్టె తయారు చేస్తుంది. ఎంత ఫాస్ట్గా తయారైపోయింది చూసారా. మీరు ఎప్పుడైనా జొన్న రొట్టెలు చేశారో లేదో చూడండి, ఎంత అందంగా చాలా బాగా చేస్తుంది ఈవిడైతే. నేనైతే గాజులు గుచ్చుకుంటాయేమో, ఏమన్నా తగులుతుందేమో అనుకున్నా, కానీ చాలా నీట్గా అసలు ఏది లేకుండా వాళ్ళ ప్రాక్టీస్ అయిపోయిందండి చేసి చేసి. ఇంట్లో వరకు చేసుకుంటారు. ఏ రోజుకి ఆ రోజు రాత్రిపూట జొన్న రొట్టె తింటారు కంపల్సరీ ప్రతిరోజు. పిండి చూసారు ఎలా ఆరబెట్టేసిందో. చాలామంది జొన్న పిండి ఆరిపోతే రాదు అంటారు, కానీ అలా ఏం లేదండి. చేయడం చేతవ్వాలి, చేయడం రాక ఎన్నైనా చెప్తారనిపిస్తుంది నాకైతే. ఈ విధంగా జొన్న పిండి అప్పటికప్పుడు వేసుకుంది, వాటర్ కలిపేసుకుంటుంది, వేసేస్తుంది. దాంట్లో ఇంకేమీ కలపలేదండి ఈవిడ, జొన్న పిండి వాటర్ అంతే. ఇటు ఇది చేస్తూనే అటు పక్క అది కాల్చుకుంటుంది. ఆ ఎక్స్ట్రా పిండి చూసారా, రొట్టె పెంకం కన్నా పెంకు కన్నా ఎక్కువ అయిపోయింది. ఆ పెంకుకున్న ఎక్కువ పిండిని సైడ్కున్న పిండిని తీసేసింది. చూసారా ఎంత నీట్గా ఫినిషింగ్ ఇస్తుంది ఆవిడ చేత్తోనే. అంత మంట తగులుతున్నా ఆమె చేతికి చేయి కాలట్లేదా అని నాకు డౌట్ వచ్చింది. అడిగితే కూడా లేదమ్మా కాలట్లేదు, అలవాటు అయిపోయింది మాకు అని చెప్తుంది. ఎంత బాగా చేసిందనండి. చూసారా, కంపల్సరీ ఇలా వాటరింగ్ అనేది ఇవ్వాలి. వెంటనే ఇస్తే కాలదు, ముందు కొంచెం సెగ తగిలి రొట్టె కొంచెంసేపు కాలిన తర్వాత ఈ విధంగా వాటరింగ్ ఇచ్చారు. ఇలా లేటుగా ఇస్తేనే ఇది కంపల్సరీ బాగుంటుంది, కాలుతుందంట. ఇలా కొంచెం సేపు కాలిన తర్వాత దీన్ని ఈ విధంగా తిప్పేస్తుంది. చూసారా, చేత్తోనే పట్టుకుంది. చాలా వేడి ఉంటుందండి ఆ టైంలో. వాటరింగ్ ఇచ్చాం కాబట్టి సెగంతా వాటర్ తడి లాగేసుకుంటుంది. అయినా అంత చక్కగా చేత్తో తిప్పేసింది ఆవిడ, ఎందుకంటే వాళ్ళు బాగా ప్రాక్టీస్ అయిపోయింది. చూసారా, అది ఎంత అండి, చిన్న టైల్ ముక్క అది నీట్గా కడిగి పెట్టుకొని కొత్త టైల్ని ఆ విధంగా ఓన్లీ పెంకుకే రొట్టె చేసుకోవడానికి మాత్రమే వాడుతున్నారు. ఎక్కడ పడితే అక్కడ చేస్తుంటారు కదండి బయట పొయ్యి పెట్టుకొని. సో నేల అన్నీ అవైలబుల్గా ఉండవు కాబట్టి టైల్స్ పెట్టేసుకొని వాడేసుకుంటున్నారు. జస్ట్ వాటరింగ్ ఇచ్చింది, సరిపడా వాటర్ కలిపేసుకుంది. చేయి ఇంకా తడి కావాలి అనిపిస్తే చేయి తడుపుకొని కలిపేస్తుంది పిండి అంతా. ఇక్కడ ఇది తయారవుతుంది, అక్కడ రొట్టె కాలుతుంది. ఇది ఎంత బాగా పిసికితే రొట్టె అంత బాగా వస్తుందంటండి, పొరలు పొరలుగా పొంగుతుంది బాగా. చక్కగా ఈ విధంగా రెండు చేతులతో మొత్తం రుద్ది రుద్ది పిసికేస్తుందండి. చూసారు కదా, మీకోసమేనండి లాంగ్ వీడియో అని చెప్పి వీడియో స్కిప్ చేయకండి. జొన్న రొట్టెలు చేయడం రాదు అనే వాళ్ళ కోసమేనండి ఈ వీడియో. చేసుకోవాలనిపిస్తుంది కానీ ఎలా చేయాలో తెలియదు అనే వాళ్ళ కోసం. చూసారు కదా ఎంత చక్కగా కలుపుతుందో ఈవిడైతే. ఈ విధంగా పిండి అనేది కలుపుకొని బాగా చ చేసుకుంటే జొన్న రొట్టెలు చాలా టేస్టీగా వస్తాయండి. అయితే ఈవిడ ప్రతి జొన్న రొట్టెకి ఇలా కొంచెం పిండి అనేది పక్కకు తీస్తుంది. కలిపేటప్పుడు ఎక్కువ అవుతుందో తెలియట్లేదు, ఈవిడ కావాలని తీస్తుందో తెలియట్లేదండి. మళ్ళీ నెక్స్ట్ రొట్టెలో కలిపేస్తుంది ఆ పిండిని. చేసినప్పుడు అరిచేతిలోనే దగ్గర దగ్గర అరిచేయి మందం అరిచేయి వెడల్పు చేసుకుంటుందండి రొట్టెని. ఇలా గిన్నె షేప్ లాగా అనిపిస్తుంది చూడ్డానికి మనకి. ఈ విధంగా చేసుకొని చక్కగా అరిచేతిలోనే ఎంత వెడల్పు అయిన తర్వాత దాన్ని మళ్ళీ పిండేసుకొని కొట్టుకుంటుందండి అరిచేతితోనే. చూసారా, ఫస్ట్ ఒక్క అరిచేతితోనే చేస్తుంది. ఎంత వెడల్పు కావాలో అంత వెడల్పు చూసుకుంటారంట చెప్తుంది ఆవిడ. తన వాయిస్ తీసేసానండి, అందుకే నా వాయిస్తో చెప్తున్నాను. చూసారా ఎంత చక్కగా రెండు చేతులతో కొట్టిందో. ఒక చే రెండు చేతులు అమిరేంతవరకు ఒక చేతితో కొట్టేసి తర్వాత రెండు చేతులతో చక్కగా కొడుతుందండి. చక్కగా రౌండ్ తిప్పుతుంది, అది కూడా రౌండ్ తిరుగుతూ చక్కగా రౌండ్గా వస్తుంది. చందమామలాగా ఎంత అందంగా ఉంది కదండి రౌండ్గా. అసలు ఎక్కడా అంచులు విరగడం అనేది కానీ ఏది లేదండి. మధ్యలో పగిలిపోవడం విరిగిపోవడం అలాంటివి ఏది లేదు. నీట్గా ఫినిషింగ్ అనేది వస్తుంది. చూసారా ఎంత నీట్గా చేసేసిందో. ఇక్కడ ఈలోపు ఆ రొట్టె తయారయ్యేలోపు ఇక్కడ ఈ రొట్టె కాలిపోయిందండి. అందులో ఇప్పుడు వేడి నీళ్ళు కలపలేదు, చన్నీళ్ళే పోసారు. ఈ విధంగా తయారు చేసేసారు. చూస్తున్నారు కదా ఎంత నీట్గా వచ్చేసిందో రొట్టె అనేది. ఒక చిన్న టైల్ మొక్క, చిన్న కట్టెల పొయ్యి పెట్టుకుంటే జొన్న రొట్టెలు రెడీ అండి. అప్పటికప్పుడు వేడి వేడిగా పిండి కలిపి పెట్టి నానబెట్టాల్సిన పనే లేదండి.
సో ఈ విధంగా ఎంత మంటకి కాలితేనే రొట్టె అనేది బాగా కాలుతుంది. గ్యాస్ మీద కాలిస్తే ఎక్కడ సరిపోతుందండి ఆ వేడి? మధ్యలో చిన్నగా సైడ్కి పెద్దగా వచ్చినా సరిపోదు కదా. ఇదే కట్టెల పొయ్యి మంట అనేది ఎంత వేడి కరెక్ట్గా తగులుతుంది. పెంక మొత్తం హీటెక్కి రొట్టె అనేది బాగా కాలుతుంది. అది అంత కాలిపోయిందేమో తీసేయాలి కదా అనుకుంటున్నాను నేను. లోపల ఉడకదంటండి, అంటే లోపల కాలదంట, పిండి పిండిగా ఉంటుందంట. వీళ్ళు నీట్గా చేస్తున్నారు కదండి, పొరల పొరలుగా వస్తుంది కదా, లోపల పొరలో కాలదని చెప్పి అంతసేపు పెడుతుంది సెగ. నేను నల్లగా మాడిందేమో పాడైద్ది రొట్టె కా మాడిపోతుందేమో అనుకున్నాను. అలా కొంచెంసేపు కొంచెంసేపు తిరిగి తిప్పుతుంది ఆవిడ. చక్కగా తిప్పేసి కాలుస్తుంది. వాళ్ళకి పట్టుకుంటే తెలుస్తుందంట మధ్యలో మెత్తగా ఉందా కాలిందా అనేది. చక్కగా ఇలా క్లాత్ మీద వేసేసుకుందండి. సరే అరచేతి మీద తీసినా కూడా ఆవిడకి ఇంత కూడా ఇంచు అనేది కూడా చినగలేదు రొట్టె అనేది ఎక్కడ. ఇంకో రొట్టె కోసం మళ్ళీ కలుపుతుంది. చూసారు కదా, ఇందాక మేలిచిన పిండి మధ్యలో పెట్టేసింది. ఇలా గ్యాప్ గ్యాప్ తీసుకుంటూ ఇటు ఈ రొట్టె కాలేలోపు అటు రొట్టె తయారైపోతుందండి. ఇంత ఫాస్ట్గా చేయడం నేనైతే ఫస్ట్ టైం చూశాను, ఇంత దగ్గరగా జొన్న రొట్టెలు తయారు చేయడం అనేది. చాలా బాగా చేసింది ఈవిడైతే. చూసారు కదా, పొంగుతుంది అది రొట్టె, మీకు కనిపిస్తుందని అనుకుంటున్నాను. పెంక మీద వేయంగానే పొరలాగా పొంగుతుంది పైకి వాటర్ చల్లంగానే. అలా కొంచెం పొంగు రాగానే తిప్పేస్తారంట. చూసారు కదా ఎంత బాగా కాలిందో. ఇక అది అటువైపు కాలేలోపు ఇక్కడ ఈ రొట్టె రెడీ అయిపోతుంది. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఈవిడ జొన్న రొట్టెలు తయారు చేసింది. ఈ జొన్న రొట్టెలను చూసి నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఫైనలీ జొన్న రొట్టెలు రెడీ అయిపోయాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా అమ్ము అమ్ము కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my videos. మా ఇంటి ముచ్చట్లు మీకోసం. మరికొన్ని వీడియోలు త్వరలోనే వస్తాయండి. చిన్న చిన్న వంటకాలు మీ అందరికీ చూపించాలని చిన్న ఆశ. దయచేసి మమ్మల్ని ఆదరిస్తారని అనుకుంటున్నాను.